జస్ట్ 4 అంటే 4 ఇంగ్రీడియంట్స్తో మంచి వైన్ తయారు చేయొచ్చు. గ్రేప్ వైన్ కాదు, రైస్ వైన్. చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ జస్ట్ నాలుగే నాలుగు. అయ్యండి తెలుసా? రైస్, షుగర్, కొంచెం జింజర్ కానీ లేదంటే సినమన్ కానీ, వీటితో పాటు ఈస్ట్. ఈస్ట్ ఎందుకు కావాలంటే మనం హయ్యర్ ఆల్కహాల్ పర్సంటేజ్ కావాలంటే డెఫినెట్గా ఈస్ట్ ఉండాల్సిందే. ఈస్ట్ లేకుండా కూడా ఆల్కహాల్ జనరేట్ అవుతుంది, కాకపోతే చాలా తక్కువ వస్తుంది అనమాట. సో మనకు అలా వద్దు, కొంచెం స్ట్రాంగ్గా చేద్దాం. ఒక కేజీ రైస్కి దగ్గర దగ్గరగా 4 to 5 litres of wine వస్తుంది. అండ్ మనం వాడే షుగర్ దగ్గర దగ్గరగా ఒక 600 గ్రామ్స్ నుంచి 800 గ్రామ్స్ వరకు. అండ్ మన జింజర్ వచ్చేసి ఒక 10 grams or 20 grams good enough. KG rice, KG కొంచెం ఎక్కువ ఉన్నాయి, బట్ it's okay, సరిపోతుంది. దగ్గర దగ్గరగా 4 to 5 litres of water కావాలంటే మళ్ళీ బాయిల్ చేస్తాం కదా, సో మనకి దగ్గర దగ్గర ఒక 6 లీటర్స్ వాటర్ దాంట్లో వేసి ఆ 6 లీటర్స్తో దీన్ని బాయిల్ చేయాలి. దీన్ని బాగా మెత్తగా అయిపోయేలాగా బాయిల్ చేయాలి. ఫస్ట్ రైస్ని మంచిగా కడుక్కోవాలి, ఎందుకంటే మన దగ్గర రైస్ సంగతి తెలిసిందే కదా, పైన చాలా ఉంటుంది, అదేంటో నాకు తెలియదు కానీ చాలా మట్టిలాగా అనిపిస్తుంది. ఒక కేజీ రైస్ని మంచి నీట్గా కడిగి పెట్టి దీన్ని బాయిల్ చేద్దాం. ఇప్పుడు వాటర్ మాత్రం కుదిరినంత వరకు చాలా క్లీన్ వాటర్ వేసుకోండి. అంటే బయట ట్యాప్ వాటర్ ఇలాంటివి అయితే మాత్రం కొంచెం చూసుకోండి. మంచి వాటర్ అయితే వేయండి, మంచి వాటర్ కాదనుకుంటే మాత్రం మినరల్ వాటర్ వేసుకోండి, నీట్గా ఉంటాయి. ఎందుకంటే వాటర్ టేస్ట్ బాగాలేదంటే వైన్ టేస్ట్ కూడా బాగోదు. అందుకు ఒక 10 గ్రామ్స్ జింజర్ మంచిగా ఇదంతా పీల్ ఆఫ్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకుంటే బాగుంటుంది. మనం జస్ట్ ఫ్లేవర్ కోసం, మంచి ఫ్లేవరు, మంచి స్మెల్ ఇలా రావడానికి ఇది కావాలంటే కొంచెం ఎక్కువైనా వేసుకోండి, బట్ మరీ ఎక్కువ వద్దు. ఇది 10 గ్రాములు, మహా అయితే ఒక 15 గ్రాములు సరిపోతుంది దీనికి, ఈ బ్యాచ్కి. రైస్ మంచిగా గుజ్జులా కుక్ అవ్వాలి. ఇదంతా అవడానికి దగ్గర దగ్గరగా 40 నిమిషాల నుంచి ఒక గంట దాకా పట్టచ్చు. అంతసేపు మనం దాన్ని ఇలాగా ఉండేద్దాం, దాని మీద ఏదైనా లైట్గా పెట్టేసి వదిలేద్దాం. యాక్చువల్గా జింజర్ని రైస్ కుక్ చేస్తున్నప్పుడే వేయాలి, నేను మర్చిపోయా, కానీ ఇప్పుడు వేద్దాం, ఎందుకంటే తర్వాత అయినా మళ్ళీ కుక్ అవుతూనే ఉంటుంది కొంచెంసేపు. అందుకే రైస్ ఇంకొంచెం కుక్ అయిన తర్వాత నీట్గా మ్యాష్ చేద్దాం. ఎప్పుడైతే మనం మ్యాష్ చేస్తామో ఈస్ట్ కొంచెం ఈజీ అవుతుంది, దాంట్లో ఏదన్నా చిన్న షుగర్స్ ఉంటే లాక్కోవడానికి. అందుకు రైస్ మొత్తం నీట్గా కుక్ అయింది. సో రైస్ని మంచిగా మ్యాష్ చేద్దాం, అంటే మొత్తం గుజ్జు గుజ్జులా చేసేద్దాం. రైస్ మొత్తం నీట్గా గుజ్జు గుజ్జులా అయిపోయింది. ఇంకొంచెం వాటర్ పోద్దాం, ఎందుకంటే దీంట్లో అసలు వాటర్ లేవు. మనకి దగ్గర దగ్గరగా 4.5 లీటర్ వాటర్ కావాలి, దీంట్లో అసలు వాటర్ లేవు. స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు ఇది కొంచెం చల్లగా అవ్వాలి. ఇప్పుడు ఈ రైస్ వేడి వేడిగా ఉంది కాబట్టి చల్లారాలి, అందుకే టబ్లో పెట్టా.
కొంచెంసేపు దాన్ని అలా ఉంచితే చల్లారిద్ది. కొంచెం బాగా చల్లారిన తర్వాత అప్పుడు మనం ఫెర్మెంటేషన్ చేసుకునే దాంట్లోకి మార్చుకొని దాంట్లో కొంచెం షుగర్ వేద్దాం. కొంచెం వాటర్ కూడా యాడ్ చేయాలి, ఎందుకంటే 4 లీటర్లు యాడ్ చేస్తే రైస్ మొత్తం తాగేసింది. సో కొంచెం వాటర్ యాడ్ చేసి వాటర్తో పాటు కొంచెం షుగర్ని, దాంతోపాటు కొంచెం ఈస్ట్ని, అదే మన దగ్గర ఉంది ఈస్ట్, అది వేసేద్దాం. థర్మామీటర్తో ఒకసారి టెంపరేచర్ చెక్ చేద్దాం, ఎందుకంటే ఎక్కువ వేడి ఉండకూడదు మనం ఈస్ట్ వేసేటప్పుడు, లేదంటే నీళ్ళు వేయడానికి, లేదంటే షుగర్ వేయడానికి, ఎందుకంటే సరిగ్గా రాదు. ఈస్ట్ వేసాం అనుకోండి ఎక్కువ టెంపరేచర్ ఉన్నప్పుడు చచ్చిపోయింది ఈస్ట్. అందుకని ఒకసారి టెంపరేచర్ చూసి, టెంపరేచరు 80 డిగ్రీలు ఫారెన్హైట్ ఉండాలి, లేదంటే 30 డిగ్రీలు సెల్సియస్ ఉండాలి. దానికంటే తక్కువ ఉండాలి కానీ ఎక్కువ ఉండకూడదు. సో చూద్దాం. రైస్ ఇంకా పొగలు వస్తూనే ఉంది, అంటే ఇంకా చాలా వేడిగా ఉందని. కానీ రైస్ ఎక్కువసేపు ఉందంటే గట్టిగా అయిపోద్ది, మనకి ఆ గట్టిగా అయితే పని అవ్వదు. సో ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే ఒకసారి టెంపరేచర్ చూసి దీన్ని ఫెర్మెంటేషన్ బకెట్లోకి మార్చేద్దాం. మార్చేసి కావాలంటే నీళ్ళని పోసుకోవచ్చు, ఎందుకంటే ఇది మొత్తం తిగ్గా ఉంది కాబట్టి మనకి ఎట్లాగో 4 నుంచి 5 లీటర్లు వాటర్ కావాలి. సో ఇది వేసి వాటర్ పోసామనుకో 4 నుంచి 5 లీటర్లు, సో ఇది చల్లగా అయిపోద్ది, మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. దగ్గర దగ్గర 50 డిగ్రీల సెల్సియస్ ఉంది, అంటే 120 ఫారెన్హైట్. ఇంత టెంపరేచర్లో మనం ఈస్ట్ వేసినా ఏం వేసినా సరే చచ్చిపోతాయి. ఇది ఫెర్మెంటేషన్ బకెట్ అనమాట. దీంట్లో మొత్తం వేసేసి నీళ్లు పోసి కావాల్సిన తర్వాత మళ్ళీ యాడ్ చేద్దాం. ఇంకొంచెం జింజర్ వేస్తున్నా, కొంచెం ఫ్లేవర్ బాగా వస్తుందని. 800 గ్రామ్స్ షుగర్ వేస్తున్నాను నేను, కొంచెం బాగా వస్తుందని చెప్పేసి. షుగర్ బాగా కలిసేలాగా ఒకసారి తిప్పుకుందాం. పక్కన పెట్టి చాలాసేపు అయింది, ఒకసారి టెంపరేచర్ చెక్ చేద్దాం. పర్ఫెక్ట్గా ఉండాలంటే 24 నుంచి 30 లోపల. 24 అయితే అసలు ఇంకా సూపర్. మ్యాక్సిమం 30 అయితే మాత్రం అసలు దాటకూడదు. 30 దాటిందంటే ఈస్ట్ అసలు ఈజీగా బతకలేదు. మనకి దగ్గర దగ్గరగా 28లో ఉంది. 28 is good. Okay, మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, ఈస్ట్ వేయచ్చు. ఇది EC1118, ఇది ఒక ఈస్ట్ అనమాట. ఇది వైన్ ఈస్ట్. ఈ వైన్ ఈస్టే మనకి హెల్ప్ అయ్యేది. ఈ వేరియంట్ ఈస్ట్ చాలా స్ట్రాంగ్ ఈస్ట్ అనమాట. అంటే షుగర్స్ని బాగా తిని మంచిగా ఆల్కహాల్ని జనరేట్ చేస్తాయి. సో నేను ఇది తీసుకున్నా. మీరు సపరేట్గా ఆర్డర్ చేసుకోవాల్సింది ఇది ఒక్కటే. ఇది ఒక్కటి ఉందంటే పని అయిపోతుంది. ఇప్పుడు మనం ఈస్ట్ని యాక్టివేట్ చేయాలి. ఈస్ట్ని యాక్టివేట్ చేయాలంటే ఏం చేస్తారంటే ఒక 100 ml water కొంచెం లైట్గా, అంటే గోరువెచ్చగా వేడయ్యేలా చేసి దాంట్లో ఇది వేస్తే ఒక 5 నిమిషాలకి ఈస్ట్ అంతా యాక్టివేట్ అయింది. సో మనం వాటర్ పట్టుకొని కొంచెం వెయిట్ చేద్దాం.
30 సెకండ్స్ సరిపోయింది. దీంట్లో ఇప్పుడు ఈస్ట్ వేద్దాం. యూజువల్గా మనం చేసే ఒక 5 లీటర్స్కి జస్ట్ ఇట్లా 2-3 గ్రామ్స్ సరిపోతుంది. కాకపోతే ఇది 5 గ్రామ్స్ అనమాట. 5 గ్రామ్స్ వేస్తే ఏమైందంటే ఫెర్మెంటేషన్ కొంచెం తక్కువ టైంలో అయిపోయింది, ఎక్కువసేపు అవసరం లేదు. యూజువల్గా మనం ఇప్పుడు 2 గ్రామ్స్ వేసామనుకో 2 వీక్స్ నుంచి 3 వీక్స్ పట్టింది. అదే ఇప్పుడు మనం 5 గ్రామ్స్ మొత్తం వేస్తే ఈస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఫెర్మెంటేషన్ చాలా ఫాస్ట్గా అయిపోద్ది. అంటే ఉన్న షుగర్ ఏదైతే ఉందో దాన్ని మొత్తం ఎక్కువ కలిసి తింటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 10 కేజీల రైస్ ఉందనుకో, 10 కేజీల రైస్ని 10 మంది అయితే 10 రోజులు తింటే, 20 మంది అయితే 5 రోజులు తింటారు. అదే కాన్సెప్ట్, అందుకనే ఇంకేం లేదు. ఇదనమాట ఈస్ట్. దీన్ని ఇలా వేసి ఒక 5 నిమిషాలు అలాగే ఉంచాలి, కలపకూడదు. అప్పుడు ఈస్ట్ నెమ్మదిగా యాక్టివేట్ అయింది. ఈస్ట్ మొత్తం యాక్టివేట్ అయింది మంచిగా. దీన్ని ఒక చిన్నగా లైట్ ఒక అలా ఒక చిన్న తిప్పి తిప్పి దీన్ని డైరెక్ట్ దాంట్లో పోయడమే. ఈస్ట్ మొత్తం స్ప్రెడ్ అయ్యింది చూడండి, నెమ్మదిగా స్ప్రెడ్ అయ్యింది లోపల. ఈస్ట్ వేసాం కాబట్టి లైట్గా నెమ్మదిగా తిప్పామంటే ఈస్ట్ మొత్తానికి వెళ్ళిద్ది, ఒకే చోట ఉండకుండా మొత్తానికి వెళ్ళిద్ది. అంతే, అయిపోయింది. ఒక్క నిమిషం, ఇంకో చిన్నది ఉంది. ఇది పైన మూత పెట్టి, జస్ట్ ఇన్ కేస్ మీ దగ్గర ఫెర్మెంటర్ లేదనుకో, ఓ పని చేయొచ్చు. అదేంటి తెలుసా, ఒక చిన్న గ్లాస్ జార్ తీసుకోండి. ఓకే, మీరు కేజీ అవసరం లేదు, ఒక 200 గ్రామ్స్ రైస్ తీసుకొని 1 లీటర్ వాటర్ పోసుకొని ట్రై చేయొచ్చు. అప్పుడు 1 లీటరే ఉంటుంది కాబట్టి ఒక చిన్న గ్లాస్ జార్ ఒక 1 లీటర్ పట్టేది తీసుకుని దాంట్లో పెట్టుకోండి. దానికి పైన మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని లోపల గ్యాస్ ఫామ్ అవుతూ ఉంటుంది. ఈస్ట్ మన షుగర్ తినే కొద్దీ, ఈస్ట్ షుగర్ తిని ఆల్కహాల్ జనరేట్ చేసే కొద్దీ లోపల గ్యాస్ వస్తూ ఉండిద్ది. సో మీరు రోజుకి ఒకసారి లేదంటే 2 రోజులకి ఒకసారి ఆ జార్ని ఒకసారి ఓపెన్ చేసి మళ్ళీ క్లోజ్ చేస్తున్నట్టయితే గ్లాస్ పగిలిపోకుండా ఉంటుంది. లేదనుకో ఒక వారం 2 వారాలు అలాగే వచ్చినట్టే గ్లాస్ పగిలిపోతుంది. ఈ నాజిల్ని పైన పెట్టానుకో మనకి లోపల ఫెర్మెంటేషన్ జరుగుతుందా లేదనేది ఈజీ తెలుస్తుంది. ఎందుకంటే దీంట్లో ఇక్కడ దాకా వాటర్ ఫిల్ చేస్తాం. వాటర్ ఫిల్ చేసి అక్కడ పెట్టినప్పుడు లోపల గ్యాస్ ఫామ్ అవుతుంది అనుకో, చిన్న చిన్న బుడకలు వస్తూ ఉంటాయి, అదే చిన్న చిన్న ఎయిర్ బబుల్స్ వస్తూ ఉంటాయి. సో మనకు క్లారిటీ వచ్చింది ఫెర్మెంటేషన్ జరుగుతుందా లేదని. సో దీంట్లో కొంచెం వాటర్ పోసి పెట్టేద్దాం.
టైట్, గాలి వెళ్ళకుండా, మరీ వేడిగా ఉండకూడదు, అలానే మరీ చల్లగా ఉండకూడదు. అలాంటి చోట మన రూమ్ టెంపరేచర్ ఉండే దగ్గర పెట్టాలి. మెయిన్గా గుర్తుపెట్టుకోండి, ఈ ఎండ అయితే మాత్రం అసలు పడకూడదు. ఎండ పడకుండా చీకట్లో పెట్టాలి. సో మనం తీసుకెళ్ళి దాచి పెడదాం. తెచ్చి దాన్ని నా మూలన పెట్టా. సో చీకటిగా ఉంటుంది కాబట్టి నెమ్మదిగా అదే ఫెర్మెంటేషన్ జరుగుతూ ఉంటుంది. మనకి ఒక 10 రోజులు పట్టిద్దేమో మంచిగా ఆల్కహాల్ జనరేట్ అవ్వడానికి. 10 రోజుల తర్వాత చూద్దాం.
2 రోజులకే ఫెర్మెంటేషన్ స్టార్ట్ అయింది, అందుకే ఈ బబుల్స్ వస్తున్నాయి. లోపల నుంచి గ్యాస్ రిలీజ్ అవుతుంది అనమాట.
మొత్తానికి 2 వీక్స్ కంప్లీట్ అయింది. ఒకసారి దీన్ని ఓపెన్ చేసి చూద్దాం. స్మెల్ అయితే మాత్రం ఏదో కళ్ళు స్మెల్ వస్తుంది. చూద్దాం. పైనున్న వాటర్ వరకు తీసుకొని కింద ఉన్న రైస్ వదిలేద్దాం. సో ఫిల్టర్ చేద్దాం. అంటే ఇంకో బకెట్ రెడీ చేశాను. ఆ బకెట్లోకి ఇదంతా లిక్విడ్ వరకు మార్చానుకో పర్ఫెక్ట్ ఉంటుంది. ఎక్కడో తేడా కొట్టింది, నేను అనుకున్నంత అవ్వలేదు. సో ఆల్కహాల్ పర్సంటేజ్ నేను అనుకున్నంత అంటే 10 to 15% అనుకున్నాను, బట్ అంత రాలేదు. చీర్స్. మంచి జింజర్ టేస్ట్ ఉంటుంది. ఓకే, చాలా లైట్గా ఉంటుంది తాగడానికి, పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే ఎవరైతే కొంచెం స్ట్రాంగ్గా వద్దనుకుంటారో వాళ్ళకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకే, మేబీ ఒక 5 to 6% alcohol ఉంటుందేమో. So it's good. Cheers.